హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు తెగిన వినాయక చవితి ముందు రోజు. సో రేపు వినాయక చవితి వస్తుంది కదా, సో ఇది ముందు రోజు అనమాట. ఈరోజు కొంచెం వ్లాగ్ షూట్ చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేసిన పొద్దున్నే. సో అందరికీ good morning, welcome back to Smiley Jaya vlogs. అందరూ ఎట్లున్నారు? బాగున్నారా? మంచిగా ఉన్నారా? సో మేము కూడా బాగానే ఉన్నాం, పర్లేదు. మీరందరూ కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అయితే ఇంకా స్టార్ట్ చేసిన అనమాట. సో ఈరోజు ప్రిపరేషన్ ఉంటుంది కదా, మనం పండక్కి రేపు ఏమేమి తెచ్చుకోవాలి కావాల్సినవి అంటే చిన్న గణపతిని కూడా తెచ్చుకుంటాం కదా, సో ఇంకా అవన్నీ ఉంటాయి. వీలైనంత వరకు వ్లాగ్ షూట్ చేయాలనుకుంటున్నా. సో ట్రై చేస్తాను, కంటిన్యూగా పెట్టడానికి ట్రై చేస్తున్నా కానీ కుదరడం లేదు అసలుకి. సో ఏం చేస్తాం, సో ఎంతవరకు వీలవుతుందో అంతవరకు చేయనీకైతే ఇంకా ట్రై చేస్తా ఉన్నా. అందులో భాగమే ఈరోజు కూడా వీడియో అయితే ఇంకా షూట్ చేసుకోవాలి, ఒక వ్లాగ్ అనేది తీసుకోవాలని చెప్పేసి చేస్తా ఉన్నా అనమాట. సో రేపు పండగకి కావాల్సిన వస్తువులన్నీ తెచ్చుకోవడానికి అయితే కనుక మధ్యాహ్నం అట్లా బయటికి అయితే పోవాలి, మార్కెట్లో పోయి సరుకులు తెచ్చుకోవాలి, కూరగాయలు తెచ్చుకోవాలి, చిన్న గణపతిని తెచ్చుకోవాలి, ఇంకా మామిడాకులు అరిటాకులు ఇవి ఉంటాయి కదా. సో పూజకు కావాల్సినవి ఇంట్లో కావాల్సినవన్నీ తెచ్చుకోనికైతే కనుక పోవాలనుకుంటున్నా, మధ్యాహ్నం పోతాను. ఇప్పుడైతే ఇంకా పొద్దున్నే ఇడ్లీకి వేసిన టిఫిన్ అయితే కనుక నాని కాలేజీకి పోతాడు, నాని కాలేజీకి పోయే లోపల టిఫిన్ అయితే కావాలి. సో టిఫిన్ అయితే కనుక ఫస్ట్ పొయ్యి మీద పాలు పెట్టేసిన, పాలు పెట్టేసి చూపిస్తాను మీకు ఏమేమి చేస్తున్నాను టిఫిన్కి వచ్చేసి. సో వీడియో అయితే కనుక కంటిన్యూ అవుతుంది, సాధ్యమైనంత వరకు వ్లాగ్ దీనికి షూట్ చేస్తాను. సో మీరైతే కనుక వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చింటే మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ను. సో కొంచెం వీడియోకి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో ఇవి వచ్చేసి సాంబార్ కోసం కందిపప్పు నానబెట్టేసిన అనమాట. 2 లవంగాలు కూడా వేసినాను. ఇది చట్నీ, కొబ్బరి పచ్చడి ఉంటుంది కదా, పల్లీలు కొబ్బరి పచ్చి కొబ్బరి చట్నీ అయితే కనుక చేయడం కోసం పచ్చి కొబ్బరి పచ్చిమిర్చి ఆనియన్ తరిగి పెట్టేసిన. ఇంకా స్టవ్ మీద పాలు పెట్టేసిన. ఫస్ట్ అయితే కనుక ఏ పని చేసేదానికైనా ముందు స్టవ్ మీద పాలు అయితే పెట్టేస్తా కాబట్టి ఫస్ట్ పెద్ద పొయ్యి మీద ఆ పాలు కాగి పక్కన పెట్టేసిన తర్వాత మిగతా అన్నీ పెట్టేస్తా. ఇంకా ఇడ్లీ వేసినాను కదా, ఇడ్లీ కోసం ఇడ్లీ కుక్కర్లో కొన్ని వాటర్ అయితే వేసి పెట్టేసిన రెడీగా. సో ఇదే అండి ఇడ్లీ పిండి అయితే గిన నిన్న నైటే వేసి పెట్టి కలిపి పెట్టేసిన అనమాట. సో ఇడ్లీలు బాగా ప్లఫీగా సాఫ్ట్గా వస్తాయి. నేను ఇడ్లీ పిండి వేసేటప్పుడు ఏం చేస్తానంటే మినపప్పు నానబెడతాం కదా, ఆ మినపప్పు నానబెట్టేసేటప్పుడే కొన్ని ఒక స్పూన్ అంత సగ్గుబియ్యం అయితే వేసి నానేసి పెట్టేస్తాను అనమాట మినబ్బేలతో పాటు. సో అవి కూడా వేసి పిండి రుబ్బేసి పెట్టేసినామంటే గిన మనకు ఇడ్లీ పిండి అనేది బాగా ఫ్లఫీగా వస్తాయి. సో అది ఒకసారి ఇంకా పాలు అయితే పొంగుతున్నాయి చూడండి. సో ఇది స్వామి.
సో ఇది నిదానంగా బాగాలేదు. సో దీని మీద శనగపప్పు వేయించేసుకొని, సో పల్లి చట్నీ కోసం కొన్ని పప్పులు కూడా వేస్తాను అనమాట. కొంచెం వేస్తాను, కొంచెం. ఆల్రెడీ పల్లీ చట్నీ నేను మన ఛానల్లో చూపించున్నాను, నేను ఎట్లా ప్రిపేర్ చేస్తా అనేది చిన్న వీడియో ఉంది, బాగుంటుంది టేస్ట్ కూడా. ఒకసారి ట్రై చేయండి. అచ్చం మనం హోటల్లో చట్నీ ఎట్లా ఉంటుందో కొబ్బరి పచ్చడి పల్లీలు వేసి, సో అట్లనే ఉంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి ఎట్లా వస్తుంది ఏమనేది. సన్నీ, సన్నీ, ఇట్లా నాన్న. సో సాంబార్లోకి కొంచెం కొత్తిమీర కావాలి, కొత్తిమీర తెమ్మని చెప్తున్నా. నేను కూరగాయలు ఏం వేయట్లేదు అనమాట. ఇడ్లీ సాంబార్లోకి ఈ మధ్య కూరగాయలు ఏం వేయట్లేదు. అన్నం లేకి చేసే సాంబార్ లేక అయితే కనుక కొంచెం దోసకాయ ఉంటుంది కదా, బుడంకాయ దోసకాయ అంటారు, సో అది వేస్తా కొంచెం. ఏమైనా తెల్ల క్యారెట్ ముల్లంగి ఉంటుంది కదా, ముల్లంగి వేస్తాను, ఎర్ర క్యారెట్ వేస్తా. కానీ ఈ మధ్య అయితే కనుక సాంబార్లోకి ఇడ్లీ లేకి చేస్తే మాత్రం ఏం కూరగాయలు అనేది వేయకుండా మనం హోటల్లో ఎట్లా తింటాం ప్లెయిన్ సాంబార్ అనేది, సో అట్లనే ప్రిపేర్ చేస్తా, బాగుంటుంది కనుక. ఇంట్లో బాగా నచ్చింది, సో బాగానే తింటున్నారు. మామూలుగా అన్నంలోకి చేసే సాంబార్ స్టైల్లో చేసే కంటే కూడా ఆ స్టైల్లో బాగానే ఉంది. ఈ స్టైల్లో కొత్తగా ట్రై చేసా, నచ్చింది, సో అదే కంటిన్యూ చేస్తూ ఉన్నాను అనమాట. ఇక సాంబార్లోకి అయితే గిన నేను ఒక 2 మీడియం సైజు టమాటా పండ్లు అయితే తీసుకున్నాను. అలాగే ఒక 4 పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నానండి. సాంబార్ చాలా బాగుంటుంది టేస్టీగా. ఇంకా కొంచెం అంతా పులుపుకు సరిపడినంత చింతపండు కూడా ఇప్పుడే కందిపప్పు ఉడికించేటప్పుడే టమాటా పండ్లు పచ్చిమిర్చితోటి వేసేసి, ఇంకా పసుపు కొంచెం అంతా ఒక అర టీ స్పూన్ పసుపు వేసేసి, ఇంకా కొద్దిగా నీళ్ళు ఒక గ్లాస్ వాటర్ అయితే వేసేసుకొని మనం కందిపప్పు అయితే మెత్తగా ఉడికించుకోవాలన్నమాట. సో ఇంకా ఇదైతే కుక్కర్లో వేసేసి విజిల్ పెట్టేసి నేనైతే కనుక స్టవ్ మీద పెట్టేసాను. ఇక సాంబార్కి కందిపప్పు ఇవంతా కూడా మెత్తగా ఉడికే లోపల మనం ఇడ్లీ అయితే కనుక కుక్కర్లో పెట్టేసుకుందాము. ఇందులో కొంచెం అంతా సాల్ట్ అయితే వేసాను ఇడ్లీ పిండిలోకి. నేను వంట సోడా అదేం వేయను, ఓన్లీ సాల్ట్ మాత్రమే వేసేసి పిండి మనం ఇలా బాగా ప్లఫీగా వచ్చేలాగా మనం బాగా చేత్తోటి బీట్ చేసుకోవాలంటే బాగా కలుపుకోవాలన్నమాట. నేనైతే గిన ఇడ్లీ పిండి కలపడానికి గెరిటె ఏం వాడనండి, చేత్తోటే పిండి అనేది కలిపేస్తాను. ఇంకా మనం ప్లేట్లో ఇడ్లీ వేయడానికి కూడా నేను చేత్తోటి వేసుకుంటాను కాబట్టి ఇంకా ఒకేసారి పిండి కలిపేసి ప్లేట్లలో పెట్టేస్తాను. ఇడ్లీ వేసే ప్లేట్లకి కొంచెం అంతా నూనె అనేది రాసేసి ఇడ్లీ అయితే వేసేసుకుంటే బాగా వస్తాయన్నమాట. మనకు ఉడికిన తర్వాత తీయడానికి ఈజీగా ఉంటుంది ఇడ్లీ అనేది. సో అందరికీ తెలిసిందేలేండి, అందరూ అలాగే చేస్తారు. కొంతమంది క్లాత్ పెట్టేసి కూడా చేసుకుంటూ ఉంటారు కదా, సో అది కూడా మంచి ఆప్షనే. ఇంకా మన దగ్గర క్లాత్ అలాంటిది ఏం లేదు కాబట్టి ఓన్లీ ప్లేట్లకి కొంచెం అంత ఆయిల్ అయితే రాసేసి ఇడ్లీ అయితే పెట్టేసి కుక్కర్లో పెట్టేసాను అనమాట. ఇంకా ఇక సాంబార్లోకి అయితే కనుక సాంబార్ పొడి అనేది మిక్సీకి పట్టుకుంటున్నానండి. ఇందులోకి వచ్చేసి నేను కొన్ని మెంతులు అయితే వేసేసుకొని తర్వాత ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ కందిపప్పు, అర టీ స్పూన్ ధనియాలు, అర టీ స్పూన్ జీలకర్ర, కొన్ని అంత మిరియాలు కూడా వేసేసి ఎండుమిర్చి వేసేసుకొని కొంచెం ఆయిల్ అనేది వేసి ఇలా రొట్టె పెనంలో అయితే కనుక వేయించేసుకుని దాన్ని అయితే కనుక చల్లారిన తర్వాత ఇలా సాంబార్ పొడి కింద అయితే కనుక పట్టేస్తున్నాను. నేను ఈ మధ్య సాంబార్ పొడి ఇలానే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. మామూలుగా అయితే నేను ఎంటీఆర్ సాంబార్ పౌడర్ వాడుతూ ఉంటే, సో దానికంటే కూడా నాకు ఇది బాగా నచ్చిందనమాట ఇడ్లీ సాంబార్కి. సో అందుకు ఇదే పొడి కంటిన్యూ చేస్తూ ఉన్నానన్నమాట. సో ఇంకా పొడి అయితే పట్టి పక్కన పెట్టేసిన తర్వాత ఇంకా చట్నీ చేస్తున్నాను కదా, పల్లీలు కొబ్బరి చట్నీ అయితే కనుక చేసుకుంటున్నాను కాబట్టి సో ఇంకా చట్నీ కూడా మిక్సీకి అయితే వేసేసుకున్నాను అనమాట. దాంట్లోకి కొంచెం పచ్చిమిర్చి, ఆనియను, పచ్చి కొబ్బరి అయితే కొంచెం అంత నూనె వేసి గోళంలో వేయించేసిన తర్వాత ఇలా మిక్సీకి అయితే వేసేసి ఇంకా శనగపప్పులు, కొంచెం అంత అల్లం ముక్కలు, ఒక 2 ఎల్లిపాయలు వేసేసి పప్పులు శనగపప్పులు రెండు వేసేసుకొని మిక్సీకి అయితే పట్టేసుకుంటున్నాను అనమాట. సో ఇంకా చట్నీ అయితే ఇంకా తాలింపు పెట్టేస్తాను. ఈలోపు ఇడ్లీ కూడా ఉడికిపోయిందండి. ఇడ్లీ అయ్యేసరికి నాకు కందిపప్పు కూడా ఉడికింది సాంబార్కి. ఇది వచ్చేసి ఇంకా ఇప్పుడు పప్పు గుత్తితో అయితే కనుక ఎనుపుకోవాలన్నమాట. సో ఒక 4-5 విజిల్స్ పెట్టామంటే కనుక మనకు టమాటో పండు మొత్తం కందిపప్పు అన్నీ కూడా మెత్తగా ఉడికిపోతాయి బాగా. దీంట్లోకి ఇప్పుడు కావాల్సినంత ఉప్పు అయితే కనుక వేసేసుకొని పప్పు గుత్తితోటి దీన్ని ఎనిపేసుకుందాము. సో ఈలోపు నేను అది చల్లారే లోపల కొంచెం చట్నీ అయితే తర్వాతకైతే వేసుకుంటూ ఉన్నానన్నమాట. సో అందరూ కూడా వినాయక చవితి పండగ ఎలా చేసుకున్నారు ఏంటి కొంచెం కామెంట్ చేసి షేర్ చేసుకోండి. మన ఛానల్లో వీడియోస్ అయితే చాలా లేట్ అవుతున్నాయి కదా, ఏం చేస్తానండి, నేను చాలా వరకు ట్రై చేసుకుంటా ఉన్నానన్నమాట. వీలైనంత తొందరగా ఎప్పుడు తీసిన వీడియో అప్పుడు పెట్టేద్దాము, తొందర తొందరగా డైలీ ఒక వీడియో పెడదాం అనుకుంటున్నాను. కానీ అసలు నాకైతే అసలు కుదరడం లేదు, ఇంట్లో పని కావట్లేదు. దానికి తోడు నాకు కొంచెం అప్పుడప్పుడు అనుకోకుండా సడన్గా ఊరికి వెళ్ళే ప్రోగ్రామ్స్ అవి పడతా ఉన్నాయన్నమాట. దానివల్ల కొంచెం ఊర్లకు వెళ్ళడంతో జర్నీ చేయడంతో నాకు జర్నీ చేస్తే అస్సలకి ఇంకా బేజారైపోతుంది ప్రాణము, అసలు మనుషులకే ఉండలేను అనమాట 1-2 రోజులు. సో ఏం చేస్తాం, దానివల్ల వీడియోలు ఎడిటింగ్ చేసుకోలేకపోతున్నా. ఆల్రెడీ నేను వీడియోస్ అయితే ఏ రోజుకి ఆ రోజు షూట్ చేసుకుంటాను. షూట్ చేసుకున్న వీడియోని ఎడిటింగ్ చేసుకోవడానికి, వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడానికి చాలా టైం పడుతుందండి, మామూలు విషయం కాదు. ఒక వీడియో షూట్ చేసుకోవాలంటే, వ్లాగ్ అప్లోడ్ చేసుకోవడానికి, వీడియో షూట్ చేసుకోవాలంటే ఎంత ఓపిక ఉండాలో. తర్వాత ఆ వీడియోని ఎడిటింగ్ చేసుకోవాలి, మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి. ఎడిటింగ్లో మనకు వీడియో ఎక్కువ ఎక్కడ లెంత్ ఉండేది దాన్ని కట్ చేసుకోవడానికి మళ్ళీ ఒకటికి రెండు సార్లు ఎడిటింగ్ చేసిన తర్వాత కూడా చెక్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చుకునే ముందు ఇదంతా చాలా వర్క్ అయితే ఉంటుందండి. అంత ఈజీ అయితే కాదనమాట. యూట్యూబ్లో వీడియో పోస్ట్ చేసుకోవడం, అందులో వ్లాగ్స్ చేసుకొని పోస్ట్ చేసుకోవడం అనేది చాలా టైం పడుతుంది. సో మీరైతే అర్థం చేసుకోండి. కొంచెం లేట్గా పోస్ట్ చేసినా కానీ వీడియోస్ అయితే కంటిన్యూగా చూడడానికి ట్రై చేయండి. అలాగే ఈ వ్లాగ్ నచ్చితే గిన ఖచ్చితంగా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో ఈ వ్లాగ్ వచ్చేసి వినాయక చవితి పండగ ముందు రోజు వ్లాగ్ అనేసి మీకు వీడియో స్టార్టింగ్లోనే చెప్పున్నాను కదా. సో ఇంకా కింద వచ్చేసి పూలు తీసుకురావడానికి చిన్నోడిని అయితే పంపించానండి. ఒక ట్రే ఇచ్చేసి బుట్ట అయితే. సో పూలామ వచ్చింది. ఇవి చిట్టి గులాబీలు అండి, నాటు రోజాలు ఉంటాయి కదా, ఇవి పాణ్యం నుండి వస్తాయన్నమాట ఇక్కడ నంద్యాలలోన. సో ఆమె డైలీ అయితే వస్తుందన్నమాట. ఇవి బాగుంటాయి ఈ పూలు వచ్చేసి. ఒక్కటి పెట్టుకున్న చాలు పటాలకి ఇల్లంతా కూడా ఆ రోజు అదే స్మెల్ అయితే వస్తుందండి. కనీసం అంటే మధ్యాహ్నం వరకు స్మెల్ బాగుంటుంది. సెంటు వాసన కూడా ఉంటాయి. దీన్ని ఏమంటారంటే పన్నీర్ గులాబీ అని కూడా అంటుంటారు. మనకు రోజ్ వాటర్ పన్నీరు తయారయ్యేది కూడా ఈ గులాబీలతోటే కదా. సో బాగుంటాయి. నేను డైలీ ఏం తీసుకోను, అంటే సోమవారం కావాలంటే ఆదివారమే తీసుకుంటాను. ఇంకా గురువారాలు శుక్రవారాలు అట్లా కావాలంటే ముందు రోజే తీసుకుంటుంటానండి. సో మనకు ఏ రోజుకి ఆ రోజు డైలీ అయితే ఆమె వస్తుంది. నేనైతే కనుక ఒక 2 డేస్కి ఒకసారి, 2 డేస్కి ఒకసారి ఒక 20 రూపీస్ పెడితే పెట్టించుకుంటుంటాను. మళ్ళీ చామంతులు అవి కూడా తెచ్చుకుంటూ ఉంటాను కదా బయట. సో అవి ఇవి కలిపి పెట్టేసుకుంటుంటాను అనమాట. నేను డైలీ దీపారాధన చేసుకున్నా కూడా పటాలకైతే పూలు మారుస్తూ ఉంటానండి. ఇంకా కొంచెం ఎక్కువగా పూలు ఉన్నాయంటే కనుక కొంచెం గులాబీల మధ్యలో పెట్టేసేసి ఇంకా అటుపక్క ఇటుపక్క చామంతులు అయితే పెట్టేసి ఎల్లో కలర్ కానీ వైట్ కలర్ కానీ ఉంటాయి కదా, సో అట్లా పెట్టేసుకొని పటాలకి నిండుగా పూలు అయితే పెట్టేసుకొని పూజ చేసుకోవడం అనేది నాకు బాగా ఇష్టం అనమాట. సో అట్లా అందుకోసం పూలు ఎక్కువగానే తీసుకుంటూ ఉంటానన్నమాట. సో ఇంక ఈలోపు టిఫిన్ కూడా రెడీ అయ్యింది. ఇడ్లీ, చట్నీ, సాంబార్ అన్నీ కూడా రెడీ అయిపోయాయండి. ఇంకా చిన్నోడికి వచ్చేసి ఫస్ట్ అయితే కనుక వాడికే టిఫిన్ అయితే ఇడ్లీ పెట్టేస్తున్నాను అనమాట ప్లేట్లోన. సో సాంబార్ చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది టేస్ట్ అయితే కనుక. నిజంగా ఇలా ప్లెయిన్ సాంబార్ ఇడ్లీలోకి సూపర్గా ఉంటుందండి. మా ఇంట్లో అయితే కనుక ఈ మధ్య ఇలాగే బాగా ఇష్టపడుతున్నారు. అదే రైస్లోకి చేసే సాంబార్లోకి అయితే కనుక మనం వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చు. మునక్కాయలు, దోసకాయలు, క్యారెట్, ముల్లంగి, వంకాయ, ఇలా బెండకాయ కూడా వేసుకొని చేసుకుంటుంటారు కదా. సో అట్లా మన ఇష్టము. కానీ ఇడ్లీలోకి మాత్రము ఏం కూరగాయలు వేయకోకుండా ఇలా ప్లెయిన్ సాంబారు ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. సో ఇంకా ఇక్కడ చిన్నోడైతే టిఫిన్ చేసేసి రెడీ అయ్యి బయలుదేరుతున్నాడండి. సో వాడు వచ్చేసి కర్నూలుకి అయితే వెళ్తున్నాడు. ఇంకా చిన్నోనికి కొంచెం డిస్ట్రిక్ట్ మీట్స్ అయితే జరుగుతున్నాయి. మా పిల్లలు స్పోర్ట్స్కి వెళ్తారని మీకు వీడియో చూసి మన వాళ్ళకైతే కనుక తెలిసే ఉంటుంది. సో స్పోర్ట్స్కి సంబంధించి డిస్ట్రిక్ట్ మీట్స్ అయితే సెలెక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. సో అందుకోసం అని చెప్పేసి అది కర్నూలులో జరుగుతూ ఉంది, అందుకు కర్నూలుకి అయితే వెళ్తున్నాడు. సో ఇంకా వాళ్ళ డాడీ అయితే కనుక వాడిని కర్నూలులో బస్సు ఎక్కియడానికి అయితే కనుక వెళ్తున్నాడు. వాడు వెళ్ళిన తర్వాత నేను ఇంట్లో అయితే కనుక కొంచెం సర్దుకుంటున్నానండి. సో ఎక్కడ పని అక్కడే ఉండిపోయింది. ఈ బట్టల మూట చూసారా, ఇవన్నీ ఉతికిన బట్టలు అండి, ఐరన్ చేసుకోవాలి. నేను ఇంట్లోనే ఐరన్ చేసుకుంటాను, మీకు కూడా ఆల్రెడీ తెలుసు. నేను ఇంతకుముందు కూడా 2-3 వీడియోలలో చాలా వీడియోలలో చూస్తుంటారు. ఐరన్ అనేది నేను ఇంట్లోనే చేసుకుంటా, బయట ఎక్కడ ఇవ్వను. అయితే డైలీ చేయనండి. అన్ని బట్టలన్నీ మొత్తం ఉతికేసిన తర్వాత ఇంకా ఏం బట్టలు లేవు అన్నప్పుడు మాత్రం నెలకు ఒకసారి అయితే కనుక ఐరన్ చేస్తాను అనమాట. సో ఇట్లా డైలీ ఉతికినవి మాత్రం ఉతికిన ఉతికినట్లుగా మూట కట్టేసి పెట్టేస్తూ ఉంటా. ఐరన్ చేసిన తర్వాత సెల్ఫ్లలో అయితే పెట్టేసుకుంటాను. ఇవి వచ్చేసి కొత్త చీరలకు బ్లౌజులు అయితే కుట్టించేసానండి. ఇవి నాగుల చవితికి, వరలక్ష్మి వ్రతానికి తీసుకున్నవి. అలాగే ఒక బ్లాక్ చీర అయితే కనుక ఉంది కదా, సో ఇంకా వాటికి మూడింటికి బ్లౌజులు అయితే పట్టించేసాను. కొంచెం పండగలో కట్టుకుందామని చెప్పేసి స్టిచ్చింగ్ చేశాను అనమాట. సో ఇంకా బట్టలు అయితే ఇక్కడ ఇక్కడ సర్దుకుంటూ ఉన్నానండి. సో ఇంకా ఇక్కడ బట్టలు సర్దుకునేటప్పుడు నేను కొన్ని పాత చీరలు అయితే తీసేసానండి. పాత చీరలు అని చెప్పకూడదు, ఇవి నాకు కొంచెం గుర్తుండిపోయే చీరలే అనమాట. కానీ తీసేసాను, ఎందుకంటే నేను వాడట్లేదు ఇప్పుడు ప్రజెంట్. ఇంకా ఎవరికైనా ఇద్దామని చెప్పేసి ఇట్లా తీసి పక్కన పెట్టేసాను.
ఎవరికన్నా అంటే సామాన్లు ఆమెకి ఇస్తా, ఎందుకంటే
సామాన్లు వచ్చాయి.
నేను వాడుకోవడంలే. సామాన్లు వస్తాయి కదా వేరు, కానీ అనాథలకు వాళ్ళకు వీళ్ళకు ఇవ్వచ్చు, ఆటోలు వస్తున్నాయి. కానీ అదంతా ఫేక్ అంట. మనం అనాథలకు ఇస్తున్నాంలే అని చెప్పేసి ఇచ్చినాం అనుకో, కానీ వాళ్ళు అనాథలకు ఇవ్వట్లే.
వాళ్ళు అమ్ముకుంటారు.
అది సుమన్ టీవీ వాళ్ళు కూడా నేను ఒక వీడియో చూపించిన.
త్రిఫ్టింగ్, త్రిఫ్టింగ్.
అంతా ఫేక్ అంట.
త్రిఫ్టింగ్.
అనాథలకు అని చెప్పి మీరు బియ్యం ఇవ్వండి, బెల్లం ఇవ్వండి, బ్యాళ్ళు ఇవ్వండి, బట్టలు ఇవ్వండి, వృద్ధులకు సాయం చేస్తున్నారు, అదంతా ఫేక్. సో అందుకోసం నేనైతే అట్లా ఎవరికి ఇయ్యను. ఇయ్యాలనుకుంటే మనం మంచిగానే ఇస్తాం అట్లా ఇయ్యాలనుకుంటే. సో ఇవి కొంచెం పోయిన చీరలు. ఇది వచ్చేసి 8 ఏళ్ళు అయిందేమో ఈ చీర. ఉప్పాడ చీర అని చెప్పి అప్పుడు ఉప్పాడ పట్టు చీరలు బాగా ట్రెండ్లో ఉన్నప్పుడు తీసుకున్న చీర. ఇది ఎక్కువ కట్టుకోకపోవడంతో ఐరన్ చేసి గంజి పెట్టి ఐరన్ చేసి పెట్టింటే మడతలలోనే పోయింది అంచుల దగ్గర. అందుకని చెప్పేసి చూడండి ఇంత బాగా మగ్గం వర్క్ వేయించుకునేటప్పుడు ఇట్లా మగ్గం వర్క్ వేయించుకున్నా. వేస్ట్ అయిపోయింది, బ్లౌజ్ వేస్ట్ అయిపోయి, ఇప్పుడు చీర వేస్ట్ అయిపోయి, బ్లౌజ్ వేస్ట్ అయిపోయి, ఏం చేయాలా, నేను ఇచ్చేస్తున్నా. మీరైతే కనుక మా వారు నన్ను పెళ్లి చూపులు చూడడానికి వచ్చినప్పుడు కట్టుకునే వైట్ శారీ. సో ఇది కూడా పాతగా అయిపోయింది, ఇచ్చేసిన. నేను ఇది పెళ్లి తలంబ్రాల చీర, మా పెళ్లి తలంబ్రాల చీర అయితే కనుక ఇదే అనమాట. మా వారు తీసుకొచ్చింది ఆ కాటన్ చీర. అంతా ఒక 500 అంతే ఉంటుంది అప్పట్లో ఈ చీర, అంతకు మించి ఎక్కువ ఏం ఉండదు కాటన్ చీర. ఇదైతే నాకు అసలు కుచ్చులకు చాలదు, బయటకు చాలదు అనమాట. సో అది అయినా చాలాసార్లు కట్టుకున్నా. ఇంకా ఇప్పుడు ఎవరికైనా ఇచ్చేద్దాం అనుకుంటున్నా. ఇంకా ఎవరికి ఇవ్వాలో పెళ్లి చీర అర్థం కావడం లేదు. మామూలుగా సంక్రాంతి పండుగ అప్పుడైతే కనుక గంగిరెద్దు వాళ్ళు వస్తారంట, వాళ్ళకి ఇవ్వాలంట. అందుకనేసి ఇది అట్లనే పెట్టి సంక్రాంతి పండుగకి గంగిరెద్దు వాళ్ళు వచ్చినప్పుడు ఇస్తా. ఇంక ఇవి మాత్రం సామాన్లు ఆమెకైతే ఇస్తా. ఇంకా ఈ చీర చూడండి, ఇది వచ్చేసి నాకు పెళ్ళి అయిన తర్వాత ఫస్ట్ ఒడిబియ్యం పోసిన చీర ఇది. తొలి ఒడిబియ్యం పోస్తారు కదా పెళ్ళి అయినాక, అప్పుడు ఫస్ట్ ఫస్ట్ ఒడిబియ్యం పోసుకున్న చీర అయితే ఇంకా నేను ఇది. అప్పుడు ఈ చీరలు అన్నీ మడతలలోనే పోయినాయి కొంచెము, అందుకే ఎన్నాళ్ళు అయితే పెట్టుకుంటాం గుర్తుగా, ఎవరికైనా ఇస్తే కట్టుకున్నా కట్టుకుంటారని చెప్పేసి ఇవన్నీ తీసి పక్కన పెట్టేసాను అనమాట చీర.
సో అదే అండి, నేను పక్కకు తీసిన చీరలకు ఉన్న స్టోరీ అయితే కనుక అదనమాట. సో కానీ ఏం చేస్తాం, గుర్తుగా పెట్టుకోవాల్సినవైనా ఇంకా ఎన్నాళ్ళని పెట్టుకుంటా చెప్పండి ఇంట్లోన. ఇంకా నా తర్వాత కట్టుకోవడానిక నాకు మళ్ళీ ఆడపిల్లలు అంటూ కూడా లేరు. ఒకవేళ ఆడపిల్లలు ఉన్నా కూడా ఇప్పుడు ఈ జనరేషన్ వాళ్ళైతే కనుక అప్పుడు చీరలు కట్టుకొని కూడా కట్టుకోరులేండి. అవి ఎందుకంటే 17 ఏళ్ళ కిందట చీరలు అనమాట. ఇంకా నేను కట్టుకోక ఎవరికి ఇవ్వక ఇంట్లో పెట్టుకొని మడతలలోనే పోతున్నాయని చెప్పేసి ఇంకా ఎవరికైనా ఇద్దామని అట్లా పక్కకు అయితే తీసేసాను అనమాట. నేను వాడనివి ఏదన్నా కానీ ఇంట్లో అట్లే స్టోర్ చేసి పెట్టుకోనండి, నాకు అసలు అలవాట్లేదు.
ఎందుకంటే వాడకుంటే ఎవరికన్నా ఇస్తే వాళ్ళకి యూజ్ అవుతాయి అనేటట్లుంటే ఖచ్చితంగా ఎవరికన్నా ఇచ్చేస్తా, యూజ్ కావంటే పడేస్తాను. సో అది నా మైండ్ సెట్, నా మెంటాలిటీ అయితే గిన. ఎందుకంటే మనకు పనికి రానప్పుడు వేరే వాళ్ళకు కూడా పనికి రావు. అందుకోసం అని చెప్పేసి పనికొచ్చేవి అయితేనే ఇంకా నేను వాడే ఇంట్రెస్ట్ లేకపోతే ఎవరికన్నా ఇస్తా అనమాట. సో అది. సో ఇంకా పైన చెట్లకు నీళ్ళు అయితే వేద్దామని చెప్పేసి పైకైతే వచ్చానండి. సో ఇంక ఇక్కడ ఈ సిమెంటు, ఇసుక, ఇటుకలు ఇవన్నీ చూసారా? సో కొంచెం పైన పని అయితే చేపిస్తున్నాం అనమాట. ముందరైతే కొంచెం చిన్న గోడ అయితే కట్టిస్తున్నాము. ఆ గోడ కట్టడానికి కూడా ఒక పెద్ద స్టోరీనే ఉందండి. మనకు కొంచెం పక్కన ఉన్న వాళ్ళతోటి రోజు గొడవ, ఏదో ఒక డిస్టర్బెన్స్, ఏదో ఒక సమస్య అయితే అవుతా ఉంది.
ఆ
గోడ వచ్చేసి కొంచెం హైట్ వరకే ఉండిందనమాట. సో దాన్ని నేను బట్టలు ఉతుక్కునేటప్పుడు కొంచెం ప్యాంట్లు అవి, చీరలు అవి కొంచెం నీళ్ళలో దేవేస్తాం కదా, సో కొంచెం నీళ్ళు వచ్చిపోవడానికి కోసం అనేసి కొద్దిసేపు అట్లా గోడ మీద వేసుకుంటూ ఉంటాను అనమాట. ఎప్పుడైనా దుప్పట్లు అవి ఉతికినప్పుడు రెగ్యులర్గా అయితే ఏం ఎక్కువ వేసుకోను, నేను డైలీ ఉతుక్కుంటాను కాబట్టి బట్టలకి దండాలు సరిపోతాయి. కానీ కొద్దిసేపు నీళ్ళు అవి వచ్చిపోయేంత వరకు అనేసి కొద్దిసేపు అట్లా వేస్తాను. సో అట్లా కూడా గోడ మీద నేను బట్టలు అనేది వేసుకోకూడదని పక్కనున్న ఆమెతోటి గొడవ అనమాట మనకి. ఎందుకంటే కొంచెం ఆ గోడ వాళ్ళు కట్టించినారంట, అది వాళ్ళకే సంబంధం, ఇది మా గోడ, మా గోడ మీద నువ్వు బట్టలు వేసుకోవద్దు, ఇది మేము కట్టించుకున్న గోడ అని చెప్పేసి గొడవ పెట్టుకుంటుంది. అసలు ఇక్కడ ఉన్న ఇండ్లన్నీ కూడా కానీ ఇవి పారుగోడలు అనమాట. పారుగోడలు అంటే ఖచ్చితంగా ఇద్దరికి సగం సగం అయితే హక్కు ఉంటుంది. కానీ వామె ఫీలింగ్, వామె ఏమంటుంది, ఇది మేము కట్టించుకున్నాము డబ్బులు ఖర్చు పెట్టి, ఇది మా గోడ అనేసి కొట్లాడుతుంది. అసలు ఇంతకుముందు దుప్పట్లు వేసింటే తీసి పడేసింది కూడా, అది ఒకసారి అడిగినందుకు ఆమె ఇంకా అది కక్ష మనసులో పెట్టుకొని ఎప్పుడెప్పుడు నాతో పోట్లాడ పెట్టుకుందామా, గొడవ పడదామా అనేటట్లా బిహేవ్ చేస్తుంది అనమాట రోజు. అసలు ఆ ముందు రోజు కూడా బట్టలు ఉతుకుతుంటే గోడ మీద బట్టలు వేసుకోవద్దని చెప్పేసి ఆమె నాతో గొడవ పెట్టుకోవడమే అసలుకి భలే విచిత్రము. పండగ మూడ్లో ఇండ్లు క్లీన్ చేసుకొని నీట్గా బాగా కావాల్సినవి తెచ్చుకొని పండగ చేసుకుందామంటే ఆ మూడ్ కానీ ఆ ఫీలింగ్ కానీ ఏం లేకుండా చేసింది అసలుకి. ఛీ, ఇలాంటి ఆడవాళ్ళు కూడా ఉన్నారండి నిజంగా. పక్కన ఇరుగు పొరుగు అంటే కనుక ఎంత బాగుండాలి అసలుకి. నాయన నేను ఇట్లాంటి ఆడవాళ్ళని ఎక్కడా చూడలేదు అసలుకి నిజంగా. సరే ఇంకా నువ్వు ఇట్లున్నావా, నీకు తగిన పని చేయాల్సిందే, నేనేమో ఇన్ని రోజులు మర్యాద ఇచ్చి ఎందుకులే పక్కన అనేసి వదిలేసే కొద్దీ ఆమె కొంచెం చాలా ఎక్కువ చేసిందనమాట. ఇంకా నేను కూడా ఇంకా చేయాల్సింది చేయించాను. ఇంకా మా వారితో చెప్తే ఇంకా పని వాళ్ళని పిలిపించి మాట్లాడేసి గోడ అయితే కట్టించినాడు. ఆ గోడ కట్టిస్తుంటే కూడా పని వాళ్ళని పని చేయనీకోకుండా పని అయితే మధ్యలో అట్లా ఆపేసింది అనమాట. సో ఇంకా వాళ్ళు కొట్లాడుతూ ఉంటే వాళ్ళు పని అన్న ఇదేదో తెంచుకోండి మీరు పంచాయతీ తర్వాత వస్తామని చెప్పేసి అవన్నీ వదిలేసిపోయినారు. ఏదేమైనా కానీ ఆ రోజు అయితే కనుక ఆ గోడ కట్టడం అయితే కంప్లీట్ అయితే చేసేసినాము. ఎందుకంటే అది పూర్తి మాకు హక్కు ఉందన్నమాట. ఎందుకంటే అవి పారుగోడలు కాబట్టి ఖచ్చితంగా ఇద్దరికి సంబంధం అయితే ఉంటుంది, ఏ ఒక్కరికి సొంతం అయితే కాదు. మీరు ఎవరినైనా పిలిపించుకోండి, ఎవరు చెప్తారో చెప్పని పంచాయతీ చేస్తారు, ఎవరు కొలతలు వేస్తారో చెప్పేటోళ్ళు చెప్పని, అది ఒకరికే సంబంధం ఉందని ఏ పెద్ద మనిషి చెప్తాడో పిలిపించుకోండి, మాదైతే తప్పు లేదు, మాకు ఖచ్చితంగా హక్కు ఉంది, ఎవరినైనా పిలిపించుకోండి అని చెప్పేసి మేమైతే గోడ అయితే కట్టడం అయితే పూర్తి చేసేసినాం అనమాట.
మీరు
సో అది కూడా పెద్ద గొడవలేండి ఆ రోజు అయితే. ఇంకా అసలు నాకు ఇంట్లో పనే కాలేదనమాట, దాంతోటే సరిపోయింది ఆ రోజంతా. ఇంకా ఏ విధమైనా ఎంత గొడవ పడినా మనకి ఇది పెద్ద పండగ కదా వినాయక చవితి.
సో పండగ అయితే చేసుకోవాలి కదా, ఇంకా అందుకోసమని నేను కావాల్సినవన్నీ కూడా నేను నాన్న ఇద్దరం మార్కెట్కి వెళ్ళేసి అయితే తీసుకొచ్చుకున్నాము. సో ఇలాంటి వాళ్ళు మీ దగ్గర కూడా ఉన్నారా? ఉంటే కనుక కామెంట్ చేయండి.